నమస్కారము, mee peddamma. నేను అప్పాలు చేస్తున్నా, గ్యారప్పలు. గ్యారప్పలకు ఏమేం కావాలనో చూపిస్తా. మేము అందాద కమానే చేసేటోళ్ళం, అందాద కమానే చేసేటోళ్ళం. ఇప్పుడు కొలతలు చూపించాలంటే జర నా కొలతలు చూపించాలంటే జర వస్తలేవు. ఇది రెండు కిలోల పిండి ఉండొచ్చు. ఈ గ్లాస్తోని ఈ గ్లాస్తోనే ఎనిమిది గ్లాసులు పోసిన. ఇగో ఈ గ్లాస్తోనే ఎనిమిది గ్లాసుల పిండి. ఈ గ్లాస్తో ఎనిమిది గ్లాసుల పిండికి ఏమేం కావాలంటే ఇగో కారం, పచ్చికారం, పచ్చికారం పచ్చికారంలో ఏమేమి వేసినంటే జీలకర్ర, ఎల్లిగడ్డలు, ఒక ఎల్లిపాయ, ఒక పది గల్ల ఎల్లిపాయ, ఓ ఐదారు ఎల్లిపాయలు, ఇంత అల్లం కొమ్ము, జీలకర్ర, పచ్చిమిరపకాయల కారం. ఇవి గ్యాండర్ పట్టుకున్నా, ఉప్పు వేయలేదు, గ్యాండర్ పట్టుకున్నా, నేను ఉప్పు వేస్తాను. ఇగో ఇది ఇది పడుతుంది, ఇది ఆయనతో వేసుకుంటాం మేము. మీరు తక్కువ వేసుకుంటే తక్కువ వేసుకోండి. ఇది పచ్చిమిరపకాయల గారప్పలు మేము ఇది వేస్తాం, ఇందులో వేస్తా పచ్చిమిరపకాయల కారం. ఇగో నువ్వులు, నువ్వులు, ఇగో నువ్వులు, నువ్వులు కూడా మంచిగానే పోసుకుంటాం. ఇగో నువ్వులు, ఇగో పెసరపప్పు ఒక అర్ధపావు, అర్ధపావు అంటే ఈ కప్పెడు ఉన్నది, ఈ కప్పెడు, ఈ కప్పు నిండా తీసుకుంటే ఇంత అయింది, నా అంతది కాదు పెసరపప్పు. పెసరపప్పు మింప మేము మినపప్పు కూడా వేసుకుంటా, మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే మీరు వేసుకోకండి. శనగపప్పు కలిపిన కొంచెం రెండు చెంచాలంత మినపప్పు చాలా వేసుకుంటాను. ఈ కప్పెడు అనుకో, ఈ కప్ప ఈ కప్పెడు ఈ కప్పెడు ఈడికి సగం కప్పెడు. పల్లీలు, ఇగో షటాక్ పల్లీలు ఎంచుకొని వక్క ముక్క పట్టుకున్న, వక్క ముక్క గ్యాండర్ ఒక్క తింపు దింపిన, ఎందుకంటే ఇచ్చుకపోతాయని. ఇగో ఉల్లి పొరక, ఉల్లి పొరక, ఉల్లి పొరక అంటే ఇగో ఉల్లి పొరక, మేము ఉల్లి పొరక అంటాం దీన్ని. ఇగో కరివేపాకు, కొత్తిమీర మీ ఇష్టం ఉంటే వేసుకోండి, మీ ఇష్టం లేని వాళ్ళు వేసుకోండి, మేము వేసుకుంటాం. కొంతమందికి ఇష్టం ఉండదంట, వేసుకోకండి. నీళ్ళల్లో ఉప్పు వేస్తా, నీళ్ళల్లో ఒక చెంచా పసుపు, ఒక చెంచాడు పడుతుంది అనుకో, చెంచాడు పసుపు.
మేమైతే ఇగ ఇట్లా కలుపుకుంటాం. కొంతమంది ఏమో అందులోనే ఎసరు పెట్టి ఎసట్లా అన్ని కారాలు గిట్ల వేస్తాండ్రు. మేము ఆ విధంగా వేసుకోము. ఇట్లా మేము ఇట్లా చేసుకుంటాం. నీళ్ళలో ఉప్పు వేస్తాం, ఈ పిండికి పడతాయి. నీళ్ళు ఎన్ని పెట్టినా అంటే ఎనిమిది గ్లాసుల పిండిది నీళ్ళు నా మూడున్నర పెట్టిన, చూసుకుంటూ పోసుకోండి. గట్టిగా ఉండాలి ముద్ద. మూడున్నర అయితే పెట్టిన, నాలుగు పడుతుండొచ్చు కానీ మూడున్నర పెట్టిన. ఓమ చెప్పుడు యాడలేదు. ఇగో ఓమ ఒక చెంచా, ఇగో ఒక చెంచా ఓమ, ఒక చెంచా ఓమేసే వారికి అది వేరే స్మెల్ వస్తుంది. ఇగో నీళ్ళల్లా ఉప్పేస్తాను, నీళ్ళల్లో ఒక ఒక చెంచా. ఇగో ఇక తగినంత ఉప్పు మీరు వేసుకున్నంత వేసుకోండి. నేనైతే ఇగో ఒక చెంచా మీద కొంచెం వేసి ఇవి బాగా మసులుతుంది. ఇగో ఇట్లా మసలాలి నీళ్ళు. ఇగో ఇక ఇంక పడతాయి చూడు, గట్టిగా ఉండాలి ముద్ద. కమ్మి పడితే చూసుకుంటా కలుపుకోండి. ఉడుకు నీళ్ళు చూసుకుంటా, మళ్ళీ గరం నీళ్ళే, చల్లటి కలపద్దు, కట్టుకోతాయి. గరం నీళ్ళే కలుపుకోవాలి, మంచిగా వస్తాయి. కొన్ని నీళ్లు తక్కువైనాయి, వేడి చేసుకున్న ఓ రెండు గ్లాసులు అన్నీ మీదికెళ్ళి పోస్తున్నా. నీళ్ళు చూసుకుంటూ పోసుకోండి. ఉప్పు అయినా మీరు తినే అంత వేసుకోండి. ఈ పచ్చికారం ఇవి కొంచెం కారం. ఇగో ఇట్లా తీసుకోవాలి, ఇట్లా ముద్ద చేసుకోవాలి. అందులోకెళ్ళి తీసుకొని ఇంత ఇళ్ళకెళ్ళి ఇంత తీసుకొని ముద్ద చేసుకోవాలి పిండి ఒక తట్టల. ఇగో ముద్ద చేస్తే ఇగో ఈ విధంగా ఇగో పిసుకుతే బాగా పిసకాలి, పిసుకోవాలి, పిసుకుంటే మంచిగా వస్తుంది. ఇగో ఈ విధంగా ఉల్లె కట్టాలి. దీన్ని ఉల్లె అంటాం. మీరు మీరు మీరేమంటారు? మేమైతే ఉల్లె అంటాం. ఇగో ఈ ఈ ప్రెస్లో పెట్టి ఇగో ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇవాళ రేపు అందరికీ తెలుసు కానీ చెప్తాను, మా స్టైల్ ఇది. ఇగో ఇట్లా ఒత్తుకోవాలి. మేము చిన్నగా ఉన్నప్పుడు ఒక కాగితం పెట్టుకొని ఇట్లా పేపర్లు వేసుకోవాలి. ఒక పేపరు, ఇగో పేపర్ చూపి షాట పెట్టి షాట్లో పేపర్ వేసిన. ఇగో ఇగో ఇప్పుడు ఫ్రెష్లు వచ్చినాయి కానీ అప్పుడు చేత్తోనే కొడుతామమ్మా, చేత్తోనే కొట్టి చేస్తాం ఇవి గారెప్పలు. ఇగో ఇప్పుడు ఏమో మంచిగా ఫ్రెష్లు చేత్తోనే కొడదు. ఇగో ఇట్లా పెట్టి ఇట్లా చేసుకోవాలి సన్నగా. ఇంట్లో పెట్టి వస్తే అవే సన్నం వస్తాయి. ఇవి ఇట్లా ఇగో నూనె పొయ్యి మీద పెట్టిన ఒక ప్యాకెట్ ఒక ప్యాకెట్కు సగం పోసినాం, అరకిలో నూనె పోసినాం వచ్చు, అరకిలో ఈ ప్యాకెట్ పోసినాము, ఒక ప్యాకెట్ పోసినాము. ఇగో నూనె పెట్టుకున్నాక నాకు ఇట్లా తీసుకున్నాడు అలవాటు, మా అమ్మ తీసేది. ఇగో ఇట్లా తీసుకుంటా ఏదైనా. ఇగో ఇట్లా ఈ కడాయి మీదకి వెళ్ళి ఇట్లా తీసుకున్నాడు అలవాటు. ఒక మూడు సుట్లు దింపుతా, మూడు సుట్లు దింపి ఇక్కడ పెట్టుకుంటా. ఇది చూడండి అమ్మ, మీరు పైలము మీకు దింపత్తే దింపరండి, లేకుంటే దింపకుండి. ఎందుకంటే నీళ్ళు నిండు గిలాసంలో నీళ్ళు అన్నట్టు. దీని మీదకి వెళ్ళి దింపుకుంటా. నూనె కాలిందేమో చూసుకుంటాను. కాలింది. ఇగో ఈ విధంగా వేస్తా.
ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా పెట్టుకోవాలి. జల్లి దాని మీద ఇగో ఇట్లా దీని మీద పెట్టుకోవాలి. ఇగో ఈ విధంగా పెట్టుకోవాలి జల్లి. నూనె ఏమన్నా ఉంటే కిందికి దిగుతుంది. ఇలా పెట్టుకొని ఇవి ఎంత మంచిగా పొంగుతానే చూడు. ఇగో ఈ విధంగా గోలించుకోవాలి. గోలి ఇగో ఇల్లు పెట్టుకోవాలి. మేము గ్యారప్పలు అంటాం, మీరేమంటారు నాకు తెలుపుండి. పొంగుతానే చూడు. అంత పిండి పిసుకుట్లనే ఉన్నదమ్మ, పిసుకుట్లున్నది పిండి అంత పిసుకుట్లనే ఉన్నది. ఎంత మంచిగా పిసుకుంటే అంత మంచిగా వస్తాయి. వెనకటోళ్ళు ఆ విధంగానే చూస్తుంటే నేను మా అమ్మల తాడ, మా నా నానమ్మల కాడ, మా అత్తమ్మ దగ్గర పిసుకుట్లున్నదని మా అత్తమ్మ మా అత్తమ్మ చెప్పినట్టు కూడా ఇని నేర్చుకున్నా. నేను నేను ఏదైనా చేస్తే ఎవరికన్నా నా ఇష్టం ఉన్న ఎవరికన్నా మా మా ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇచ్చి బాగున్నాయా అని వాళ్ళతో అడిగిపించుకుంటా. అడిగిపించుకుంటే బాగున్నాయా ఆంటీ అని అంటే మీరు చెప్పుండి నాకు తెలుస్తలేదని నేను ఎంత మంచిగా చేసినా ఇంకోళ్ళది స్వేచ్ఛ కోరుతా, మంచిగున్నాయా అని నా అలవాటు.
నేను ఏదైనా చేస్తే వాళ్ళతోని మంచిగున్నాయి అని అనాలి అని నాకు ఒక ఆర్వారం అప్పటి నుంచి అంతే. ఎవరికైనా మా ఆయన కన్నా ఇస్తా, మా పిల్లలకన్నా ఇస్తా, మా పని మనిషి కన్నా ఇస్తా, మా ఇంట్లో ఉన్న వాళ్ళకన్నా ఇస్తా, ఇంకోళ్ళకన్నా ఇచ్చి ఏ బాగున్నాయి అంటే మంచిగా చేస్తావు నువ్వు అని అనిపించుకుంటా. నాదేందో అలవాటు గట్ల. పని నేర్చుకోవాలని తాపత్రము ఉండే. ఏ పని అయినా నేర్చుకోవాలి, నేర్చుకుంటే మనది మనము చేసుకుని తింటాం. మీరు కూడా నేర్చుకోండి అమ్మా, ఏడున్నా నేర్చుకోండి. ఎందుకంటే అర్ధ కిలో పిండి చేసుకున్నా కానీ మనం మనం చేసుకుంటాం. ఇక తప్పని ఎడల బయట తినచ్చు, ఎవరమైనా తింటాము, బయట తినంది ఉంటాం. కానీ ఇక అప్పాలు రెడీ అయినాయి. ఇగో ఈ విధంగా వచ్చినాయి అప్పాలు చూపిస్తాయి. ఇగో ఇది నూనె వరుస నూనె కిందికి వస్తుంది, వడిసేటందుకు ఇట్లా వేసుకుంటాం మేము. ఇగో అప్పాలు చేసిన ఇగో ఈ విధంగా వచ్చినాయి. ఇగో ఈ విధంగా వచ్చినాయి పచ్చికారం అప్పాలు, తెలంగాణ స్పెషల్ ఇవి అప్పాలు. ఇవి తెలంగాణలో చాలా మంది చేసుకున్నారు. షెగోళ్ళు, అప్పాలు, సకినాలు ఇవన్నీ తెలంగాణ స్పెషల్. ఇగో ఈ విధంగా చేసుకోండి. ఇవి మా చిన్న బిడ్డకు అనేకం ఇష్టం ఈ అప్పాలు. మా చిన్న బిడ్డకు, మా చిన్న బిడ్డ లేదు, అత్తగారింటికి పోయింది. ఇవి తీసుకుపోయి ఇస్తే అనేకం మురుస్తుంది మా చిన్న బిడ్డ. ఇక అప్పాలు ఇవి అంటే చాలా ఇష్టము. నా పెద్ద బిడ్డకేమో షెగోళ్ళు అంటే ఇష్టం. <laughs> షేరొక్కటి చిన్నగున్నప్పుడు మస్తు చేసి పెడదు, చాలా డబ్బెడు డబ్బెడు చేసి పెడదు. షెగోళ్ళు, సకినాలు, గర్జెలు ఇవన్నీ చేస్తూ ఇగో ఇవి చేసిన, ఇగో మా బిడ్డ చేసింది, ఒత్తింది పెసు మీద ఇగో ఇవి చేసిన. మంచిది. మళ్ళా నాకు ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి.